Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆవకాయ. మా అమ్మ చేసే ఆవకాయ అంటే ఫ్రెండ్స్కి చుట్టాలకి చాలా అంటే చాలా ఇష్టం అండి. రుచి అద్భుతంగా ఉంటుంది. ఈ కొలతలతో మీరు కూడా ఒకసారి ఆవకాయ పచ్చడి తప్పకుండా ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేసినా కానీ ఈ కొలతలతో చేశారంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది. నిజానికి నేను కూడా అమ్మ చెప్పిన కొలతలతోనే చేస్తున్నానండి. మరి లేట్ చేయకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ టేస్టీ ఆవకాయ పచ్చడిని ఎలా పెట్టాలో ఇప్పుడు చూసేద్దాం రండి. మేము అయితే ఆవకాయకి చిన్న రసాలు తీసుకుంటున్నామండి. ఇక్కడ నేనైతే ఐదు కాయలు తీసుకున్నానండి. ఈ కాయలు కడగటానికి బకెట్లో సగం వరకు నీళ్లు పోసుకొని ఒక గుప్పెడు కళ్ళు ఉప్పు వేసుకోవాలి. తరువాత ఈ మామిడికాయలను వేసుకొని లేదా పది లేదా పదిహేను నిమిషాలు నాననివ్వండి. వాటి మీద ఉన్న జిడ్డు బంక మొత్తం పోతుంది. ఈలోపు మనం ఆవకాయకి కావలసినవన్నీ రెడీ చేసుకుందాం. మెంతులు, ఆవాలు, కళ్ళు ఉప్పు ఇవన్నీ కూడా ఒక గంట పాటు ఎండలో ఎండబెట్టుకుంటే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. మామిడికాయలు పదిహేను నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా బాగా రుద్దుతూ క్లీన్ చేసుకోవాలి. పైన జిగురుగా ఉంటుంది కదా, అది అంతా పోయేలాగా బాగా రుద్దుతూ క్లీన్ చేసుకోవాలి. ఇలాగే అన్ని కాయలు కడిగేసుకొని ఒక పొడి క్లాతుతో మామిడికాయలన్నీ తడి ఏమీ లేకుండా తుడుచుకోవాలి. ఎక్కడైనా తడి ఉంటే పచ్చడి బూజు పట్టేస్తుంది. ఈ పచ్చడి పట్టేటప్పుడు ఎక్కడా కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఇలా అన్ని కాయల్ని తుడిచేసుకొని ఫ్యాన్ కింద పదిహేను నిమిషాల పాటు ఆరనివ్వాలి. తడి అంతా పోయిన తర్వాత కాయల్ని కట్ చేసుకోవాలి, లేదా బయటనైనా కట్ చేసుకొని రావచ్చు. ఇక్కడ నేను బయట కట్ చేసుకొని వచ్చానండి. మీకు వీలైతే ఇంట్లోనే మీరైనా కట్ చేసుకోవచ్చు. ఇలా ముక్కలన్నీ కట్ చేసి తీసుకువచ్చిన తర్వాత లోపల ఉన్న జీడిని తీసేసుకోవాలి. ఈ టెంకె పైన సన్నటి పొర ఉంటుంది, అది కూడా ఇలా తీసేసేయండి. చూడండి, సన్నటి పొర ఉంది కదా, ఇలా వైట్ కలర్లో ఉంది. అది లేకుండా ప్రతి ముక్కకి తీసుకోవాలి. మామిడికాయ ముక్కలు బయట కొట్టించేవారు అయితే ఇంటికి వచ్చాక ప్రతి ముక్కకి ఈ పొర లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లాత్తో ఈ పొట్టు ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. తరువాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ప్రతి ముక్కకి టెంకె ఉండేలా చూసుకోండి, అప్పుడే ముక్క మెత్తబడకుండా ఉంటుంది. ముక్కలు మరీ పెద్దవిగా కాకుండా అలా అని చిన్నవి కాకుండా చూడండి ఈ సైజులో ఉండేలాగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిని కొలుసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ లీటర్, అర లీటర్ లోటా తీసుకున్నానండి ఈ ముక్కలు కొలవటానికి. మీరు ఏదైనా డబ్బా కానీ గిన్నె కానీ తీసుకోవచ్చు. ఈ విధంగా పై వరకు ముక్కల్ని తీసుకోవాలి. అయితే ఈ కొలవడానికి ఉపయోగించే డబ్బా కానీ గిన్నె కానీ పైనుంచి కింద వరకు ఒకేలాగా ఉండాలి. క్రింద సన్నగా పైన పెద్దగా ఉండేలాగా కాకుండా ఒకేలాగా ఉంటే మనం ఇందులో వేసే ఉప్పు కారం కొలుసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇలా ముక్కలన్నీ కరెక్ట్గా కొలుసుకొని ఉప్పు, కారం, ఆవు పిండి, మెంతుపిండి, నూనె ఇవన్నీ కరెక్ట్గా వేసుకున్నామంటే ముక్క మనకి వన్ ఇయర్ వరకు కూడా ముక్క మెత్తబడకుండా కరకరలాడుతూ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ ముక్కలన్నీ కొలుసుకునేటప్పుడు జాగ్రత్తగా డబ్బాకి తల కొట్టి కాకుండా నిండుగా వచ్చేలాగా ముక్కలన్నింటినీ కొలుసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా తీసుకున్నాను కదా, ఈ విధంగా ముక్కలన్నీ డబ్బా నిండుగా కొలుసుకొని తీసుకోవాలి. ఈ ఆవకాయ కొలతలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తుంటారండి. ఒక్కసారి ఈ కొలతలతో చేసి చూడండి, రుచి అద్భుతంగా ఉంటుంది. చూశారు కదా, మొత్తం నాకు ఇక్కడ ఎనిమిది కప్పులు ముక్కలు వచ్చాయి. ఈ ముక్కలని ఒక క్లాత్ పైన వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసేయండి. ఒక అరగంట పాటు ఆరనివ్వాలి. ఈలోపు మనం పచ్చడికి కావలసిన మిగతా ప్రాసెస్ చూసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే అలాగే ఏ లోటాతో అయితే మనం ముక్కలను కొలుచుకున్నామో దాంతో ఒక కప్పు కల్లు ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ కాదండి, కల్లు ఉప్పే వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను, మీరు మొత్తమైనా గ్రైండ్ చేసుకోవచ్చు ఒకేసారి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఉప్పును ఒక పెద్ద బేషన్లో వేసుకోండి. మనం కల్లు ఉప్పు ఎంత తీసుకున్నామో కారం కూడా అంతే తీసుకోవాలి. ఎనిమిది కప్పులు ముక్కలకి ఒక కప్పు కల్లు ఉప్పు, ఒక కప్పు కారం. ఈ కారం ఇంట్లో చేసిందేనండి, బయట కొన్నది కాదు. సగం మామూలు మిరపకాయలు, సగం వచ్చేసి బల్లారి ఎండు మిరపకాయలు కలిపి మేము కారం పట్టిస్తాము. ఇలా అది సగం ఇది సగం వేయటం వలన పచ్చడికి మంచి రంగు వస్తుంది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఆవాలు వచ్చేసి ముప్పావు కప్పు. మనం ముక్కలు కొలుసుకున్న లోటాతోనే ముప్పావు భాగం వరకు ఆవాలు వేసుకొని, పచ్చి ఆవాలేనండి, మిక్సీ జార్లో వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ ఆవు పిండిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మనం ముప్పావు కప్పు ఆవాలు తీసుకున్నాము కదా, పావు కప్పు మెంతులు తీసుకోవాలి. ఈ మెంతులని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. మాడిపోకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. మెంతులు ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. మెంతులు పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మెంతుపిండిని కూడా ఇందులో వేసుకోవాలి. మీకు ఇష్టం అయితే వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి, కానీ నేను ఇక్కడ వేయటం లేదండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఏ గిన్నెతోనైనా తీసుకోండి. ఎనిమిది గిన్నెలు ముక్కలకి ఒక గిన్నె కళ్ళు ఉప్పు, ఒక గిన్నె కారం, ముప్పావు భాగం ఆవాలు, ఆ మిగతా పావు భాగం వచ్చేసి మెంతులు. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం ముక్కలు కొలుసుకున్న లోటాతోనే నిండుగా వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి.
కొంచెం పెద్దవి తీసుకుంటే పచ్చడికి బాగుంటుంది. కుదిరితే వీటిని కూడా ఒక రెండు గంటల పాటు ఎండలో ఎండబెట్టుకోండి. సగం ఒలుసుకోండి, మిగతా సగం తొక్కతోనే సహా ఉంచేసుకొని మిక్సీ జార్లో వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. పెద్ద పెద్ద వెల్లుల్లి రెబ్బలేమో ఒలిసేసుకోండి, చిన్న చిన్నవన్నీ గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలోకి మనం ముక్కలు కొలుసుకున్న లోటాతో రెండు లోటాలతో నూనెను పోసుకోవాలి. పచ్చి నూనె అండి. మేమైతే ఆవకాయకి నువ్వు పప్పు నూనె వాడతాము. నువ్వు పప్పు నూనె వల్ల పచ్చడికి మరింత రుచి వస్తుంది. మీకు కావాలంటే వేరుశనగ నూనె వాడుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి ఈ నూనెలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలన్నింటినీ ఒక పెద్ద బేషన్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ మామిడికాయ ముక్కల్ని కొంచెం కొంచెంగా ఈ నూనెలో వేసుకోవాలి. ఇలా కలుపుకొని ఈ ముక్కలని మరొక పెద్ద గిన్నెలోకి వేసుకోవాలి. పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద గిన్నెలోకి వేసుకోండి. ఇదే విధంగా కొంచెం కొంచెం ముక్కలు వేసుకుంటూ ఒకటికి రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలని వేరే గిన్నెలోకి మార్చేసుకోవాలి. ఇలా చేయటం వలన ముక్క త్వరగా మెత్తబడదు. ఉప్పు కారం చక్కగా ముక్కకు పట్టేసుకుంటుంది. ఈ మిగిలిన నూనెను పక్కన పెట్టేసుకోండి. పచ్చడి చివర్లో వేసి కలుపుకుందాము. ఇప్పుడు ఈ ముక్కల్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న ఈ వెల్లుల్లి ముద్ద, అలాగే ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఈ మసాలా కారం ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ముక్కలు కలుపుకోవటానికి వీలుగా ఉండే ఒక పెద్ద గిన్నె తీసుకోండి. కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం కారం మొత్తం వేసుకోవాలండి. కారం మిగల్చకూడదు. కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ కారం ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందాక మిగిలిన నూనె ఉంది కదా, ఆ నూనె అంతా ఇందులో పోసేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలకి ఈ ఉప్పు కారం ఆవు పిండి మెంతుపిండి ఇవన్నీ కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. స్పూన్తో కంటే కూడా చేతితో కలుపుకుంటే బాగా పడుతుందండి. నేను ఎప్పుడు పచ్చడిని చేతితో కలుపుకుంటానండి. పచ్చడి కలిపాక చెయ్యి మంట పుట్టకుండా ఉండాలంటే సోపుతో కాకుండా నీళ్లతో కడుక్కొని కొబ్బరి నూనె రాసుకుంటే చెయ్యి మంట పుట్టకుండా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పచ్చడిని ఒక జాడీలో కానీ డబ్బాలో కానీ మార్చుకోవాలి. మీ దగ్గర జాడీ లేకుండా ఉంటే పెద్ద గాజు జారు ఉంటే దాంట్లో పెట్టేసుకోండి. లేదు ఇందులోనే రెండు రోజుల పాటు జాగ్రత్తగా ఉంచి మరొకసారి కలిపి కలిపిన తర్వాత జాడీలో పెట్టేసుకోండి. లేదు ఇందులోనే రెండు రోజుల పాటు ఊరనిచ్చి మూడవ రోజు జాడీలోనైనా పెట్టేసుకోండి. నేనైతే ఇందులోనే రెండు రోజుల పాటు ఉంచేసుకుంటున్నానండి. పచ్చడిని కొంచెం ఫ్రెష్ చేసి మూత పెట్టి పైన కాటన్ క్లాత్ను ఇలా కప్పేసేయండి. రెండు రోజుల పాటు ఊరనివ్వాలి. మధ్యలో అస్సలు కలపకండి. రెండు రోజుల పాటు పక్కన పెట్టేసుకోండి.
వాటర్ ఏమీ తగలకుండా పక్కన పెట్టేసుకోండి. మూడవ రోజు మనం పచ్చడిని చూద్దాం. మూడవ రోజు చూడండి, నూనె బాగా పైకి తేలింది కదా. మనం పోసిన నూనె అంతా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంటే ఆవు పిండి అంతా కూడా క్రిందకు వెళ్ళిపోతుంది కదా, అదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు పచ్చడిని బాగా కలిపేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చెక్ చేసుకోండి. మీకు ఉప్పు తగ్గితే ఇప్పుడు వేసి కలుపుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. నూనె కూడా కరెక్ట్గా సరిపోయింది. చూడండి ఎంత బాగుందో కదా. పచ్చడి రంగు కానీ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవే కొలతలండి, మీరు ఎప్పుడు చేసినా కానీ ఆవకాయ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అంతేనండి, ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. అయితే ఆవకాయ పచ్చడిని గ్లాస్ జార్లో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోండి. పైన ఈ విధంగా నూనె తేలే విధంగా ఉంటే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ముక్క కూడా కరకరలాడుతుంది. మరి మీరు కూడా ఈ ఆవకాయ పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా అయిపోలేదండి. ఈ పచ్చడి కలిపిన గిన్నెలో అన్నం వేసుకొని తింటే అస్సలు మజా. నోట్లో నీళ్లు వచ్చేస్తున్నాయి కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Sujatha pressure cookerని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.